అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం 39వ భాగము. రచయిత వేదస్విని గారు. శక్తి కోపంగా, నువ్వు ఇలా నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? నువ్వు అలా వెళ్ళిపోతే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకున్నావా? లేక నేను తెలుసుకోలేను అనుకుంటున్నావా అని గట్టిగా అరుస్తూ ఉంటాడు శక్తి. దక్ష, ఏంటి శక్తి సార్, మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు? అయినా నేను ఎక్కడికి వెళ్తే మీకేంటి? అసలు మీరెవరు నన్ను ఇలా అడగటానికి? నా విషయంలో మీరు ఇన్వాల్వ్ అవ్వకండి అని అంటుంది దాక్షాయిని చాలా కఠినంగా. శక్తి చాలా సీరియస్గా, ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటాడు. దక్ష తన ముఖాన్ని పక్కకు తిప్పేసుకొని, ఉన్న విషయమే మాట్లాడుతున్నాను సార్. మీకు నాకు సంబంధం ఏంటి? నేను మీకు ముందే చెప్పాను, మీ అవసరం నాకు లేదు. నేను నా బాబుని తీసుకొని ఎక్కడికైనా వెళ్తాను అని అంటుంది. శక్తి దక్ష ముఖాన్ని తన వైపుకు తిప్పుకొని, ఇవే మాటలు నా కళ్ళల్లోకి చూసి చెప్పు అంటాడు. దక్ష శక్తి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ, మీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని ఒక్కసారి చెప్తే అర్థం కావటం లేదా అని చాలా ధైర్యంగా చెప్తుంది. కానీ శక్తి కోపాన్ని చూసి తన చిట్టి గుండెలో జల్లుమంటూ ఉంటుంది. అప్పుడు శక్తి, దాక్షాయిని నీకు చాలా ధైర్యం ఉంది అని నాకు తెలుసు, కానీ నేను ఎవరా, నేను నీకేం కానా, నీకు నాకు ఏం సంబంధం లేదా అని అంటాడు. దక్ష, అవును సార్, మీకు నాకు ఏ సంబంధం లేదు అని అంటూ ఉంటే శక్తి కోపంగా దక్ష మాటలను పట్టించుకోకుండా సిద్ధు చెయ్యి దక్ష చెయ్యి పట్టుకొని నెక్స్ట్ స్టేషన్ ట్రైన్ ఆగటంతో ట్రైన్లో నుండి ప్లాట్ఫామ్ మీదకి బయటకు తీసుకొస్తాడు. సిద్ధుకి ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు. దక్ష, ఏంటి సార్ అంతా మీ ఇష్టమేనా? నా చెయ్యి వదలండి అని గట్టిగా విదిలించుకొని, మీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా? నా మీద మీకు ఏ హక్కు ఉందని మీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నారు? ఇంకొకసారి ఇలా చేస్తే మర్యాదగా ఉండదు అని సీరియస్గా వార్నింగ్ ఇస్తుంది దక్ష. శక్తి కూడా దక్ష మీదికి కోపంతో, ఏం చేస్తావు నువ్వు? నేను ఇలాగే ప్రవర్తిస్తాను, నువ్వేం చేస్తావో నేను కూడా చూస్తాను అంటూ దక్ష నడుము చుట్టూ చేతులు వేసి తన వైపుకి గట్టిగా లాక్కుంటాడు. ఇప్పుడు చెప్పు, నా కళ్ళల్లోకి చూసి నీకు నాకు ఏం సంబంధం లేదు అని అంటాడు శక్తి. దక్ష శక్తి కళ్ళల్లోకి చూడలేక పక్కకు చూస్తూ, మీరు ఇలా భయపెడితే భయపడతానని అనుకుంటున్నారా? మీరు లిమిట్స్ క్రాస్ చేస్తున్నారు శక్తి సార్. మీ ఇష్టానికి మీరు నన్ను ఇలా టచ్ చేయడం కరెక్ట్ కాదు. ఒక అమ్మాయి ఇష్టం లేకుండా తనని తాకకూడదని మీకు తెలీదా? ఇలా చేస్తే నేను మీ మీద మిస్బిహేవ్ చేస్తున్నారని, నన్ను హెరాస్ చేస్తున్నారని కేసు పెడతానని శక్తిని పట్టుకుని వదిలించుకొని ట్రై చేస్తుంది దాక్షాయిని. కానీ మన శక్తి పట్టుకి పెద్ద పెద్ద రౌడీలే కదలలేరు. అలాంటిది మన సుకుమారమైన దక్ష ఏం కదులుతుందిలేండి. శక్తి తన పట్టుని ఇంకా బిగించి, ఏంటి నా మీద కేసు పెడతావా? పద పోలీస్ స్టేషన్కి కేసు పెడదువు, నేనే ఆ కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తాను అని అంటూ అక్కడి నుండి లాక్కెళ్తూ ఉంటాడు శక్తి. దక్షని అలా గట్టిగా పట్టుకొని లాక్కెళ్ళటంతో, నా చెయ్యి నొప్పిగా ఉంది Shakti sir, you are hurting me అని అంటుంది. శక్తి దక్ష చేతిని వదిలి, నువ్వు చేసే చేష్టలకు ఇక్కడ నా గుండెల్లో కూడా ఎంత నొప్పిగా ఉందో నీకు అర్థం కావుతుందా? నేను ఎంత హర్ట్ అవుతున్నాను అనేది అర్థమవుతుందా అని అంటాడు. దక్ష మొండిగా, మీరెందుకు సార్ హర్ట్ అవటం? మీకు ఎలాగూ ఎలాంటి ఫీలింగ్స్ లేవు కదా, మీకు నేను కాకుండా మీ ఫ్యామిలీ దొరికింది, ఇకనైనా మీ ఫ్యామిలీతో ప్రశాంతంగా ఉండండి. అయినా నేను ఇప్పుడు మీతో మాట్లాడాలని అనుకోవటం లేదు, మీరు నా జీవితంలో ఇన్వాల్వ్ అవ్వకండి, నా బ్రతికేదో నన్ను బ్రతకనివ్వండి అంటుంది. శక్తి ఒక సిద్ధు విషయం చెప్పాలి, అలాగైతేనే దక్ష ఎక్కడికి వెళ్లకుండా ఆగుతుంది అని అనుకొని, దక్ష నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి సిద్ధు గురించి. సిద్ధు కానీ శక్తి అనగానే దక్ష మీరు ఏం చెప్పాల్సిన అవసరం లేదు, నేను వినాలని అనుకోవటం లేదు, సిద్ధు గురించి నేను చూసుకోగలను, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, నేను వాడిని నా ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటాను అని అంటుంది. అయినా కూడా శక్తి దక్ష చెయ్యి వదలటం లేదు. దక్ష శక్తి తనని వెళ్లకుండా ఆపుతూ ఉండటంతో కోపంగా, ఇప్పుడు నన్ను మీరు ఆపాలని చూస్తే నేను చచ్చినంత ఒట్టే, అయినా కూడా మీరు నన్ను ఆపాలని చూస్తే నేను ఇప్పుడే చచ్చిపోతానని బెదిరిస్తుంది. దక్ష అలా మాట్లాడేసరికి శక్తి ఈ మెంటల్ పిల్ల నిజంగానే అన్నంత పని చేస్తుంది అని అనుకొని ఒక్కసారిగా ఆగిపోతాడు. ఇక శక్తి ఏమీ మాట్లాడలేక మౌనంగా అక్కడ నుండి వెనుతిరిగి వెళ్ళిపోతూ ఉంటే సిద్ధు డాడీ డాడీ అంటూ శక్తి వెంట వెళుతూ ఉంటాడు. దక్ష సిద్ధు చెయ్యి గట్టిగా పట్టుకొని తన వైపుకి లాక్కుంటుంది. దక్ష వెళ్ళిపోతున్న శక్తిని చూస్తూ, సారీ సార్, నా మాటలు మిమ్మల్ని చిత్రవద చేస్తున్నాయని నాకు తెలుసు, కానీ నేను ఇక్కడ ఉండటం ఎవరికీ సేఫ్ కాదు, ముఖ్యంగా ఆ విక్రమ్ గాడు మిమ్మల్ని వదిలిపెట్టడు అని అనుకొని నెక్స్ట్ ట్రైన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది దక్ష. శక్తి వెంటనే దుర్గాకి ఫోన్ చేసి నాకు అర్జెంటుగా ఒక పని చేసి పెట్టాలి అని చెప్తాడు. దాంతో దుర్గా అలాగే సార్, మీకోసం నా ప్రాణాలు కూడా ఇస్తానని ఫోన్ పెట్టేస్తాడు. తన శక్తి తన మనసులో దాక్షాయిని, నువ్వు ఈ శక్తిని చాలా తక్కువ అంచనా చేస్తున్నావు కదూ, ఈ శక్తి రూపాన్ని ఒకవైపు మాత్రమే చూస్తున్నావు, నాలో ఉన్న అన్ని యాంగిల్స్ నీకు చూపించాల్సిన టైం వచ్చింది. ఈ శక్తి సామధాన మీద దండోపాయాలు దేన్ని వదలడు, అన్నీ ఇప్పుడు నీ మీద ప్రయోగిస్తాడు. మంచిగా చెప్తే నువ్వు వినడం లేదు కదా, అయినా నేను నా దాక్షాయిని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని నీతో కొంచెం స్మూత్గా హ్యాండిల్ చేస్తున్నాను, కానీ ఇక నువ్వు మాట వినటం లేదు. ఇక ఈ శక్తి విషయాన్ని అసలు ఎలా హ్యాండిల్ చేస్తాడో నీకు తెలుస్తుంది. ఇంకొకసారి నా నుండి దూరం అవ్వాలన్న ఆలోచన కూడా నీ మనసులోకి రానివ్వను. నేను నిన్ను ఆపటం కాదు దాక్షాయిని, నువ్వే ఈ శక్తిని వెతుక్కుంటూ నా సహాయం కోసం వస్తావు అని అనుకుంటూ ఇక ఈ శక్తి విశ్వరూపం చూపించే టైం వచ్చేసింది, సిద్ధంగా ఉండు దక్ష అని అనుకొని అక్కడ నుండి కమిషనర్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు శక్తి. సూర్య శక్తి దగ్గరకు వచ్చి కంగారు పడుతూ, దక్ష ఎక్కడ్రా, దక్ష రాలేదా, వెళ్ళిపోయిందా, ఎందుకు తనను వదిలేసి వచ్చావు, ఆ విక్రమ్ గాడు ఇండియాకి వచ్చాడు అంటే దక్షకి ప్రమాదం కదా అని అంటూ ఉంటాడు. శక్తి మాత్రం చాలా ప్రశాంతంగా, కంగారు పడకు సూర్య, ఇంకో గంటలో ఎక్కడ ఉన్నా దక్షిణ నా దగ్గరికి వెతుక్కుంటూ వస్తుంది అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తాడు. సూర్య ఆశ్చర్యపోతూ ఏం చేశావురా అని అంటాడు. చెప్పటం ఎందుకు, వెయిట్ అండ్ సీ అని యాటిట్యూడ్గా తన చైర్లో కూర్చుంటాడు శక్తి.
సూర్య శక్తిని చూస్తూ, వీడి ప్రశాంతతను చూస్తుంటే నాకేదో భయంగా ఉంది. ఇప్పుడు దక్ష మీద ఎలాంటి సునామీ ప్రళయం కలిసి రాబోతున్నాయో ఏంటో. పాపం దక్ష, వీడి ఈగోని రెచ్చగొట్టిన తన గురించి తలుచుకుంటేనే భయం వేస్తుంది నాకు అని అనుకుంటూ ఉంటాడు. గంట తర్వాత దాక్షాయిని ఏడుస్తూ కంగారుగా కమిషనర్ ఆఫీస్కి చేరుకుంటుంది. దక్షని చూసి సూర్య, ఏమైంది దక్ష, ఏంటి ఈ అవతారము, ఆ దెబ్బలు ఎలా తగిలాయి, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటాడు. ఎందుకంటే దక్ష డ్రెస్ మొత్తం మాసిపోయి అక్కడక్కడ కొంచెం కొంచెం చినిగిపోయి దక్ష మోకాలికి దెబ్బ తగిలి ఉంటుంది. అప్పుడు దక్ష, శక్తి సార్ ఎక్కడా, సూర్య సార్ వెంటనే ఆయన్ని కలవాలి, చాలా అర్జెంట్ విషయం అని మాటలు సరిగ్గా రాక ఆయాసపడుతూ ఏడుస్తూ చెప్తుంది దాక్షాయిని. అప్పుడే శక్తికి వేరే ఫోన్ కాల్ రావడంతో ఇప్పుడే వస్తున్నాను అని బయలుదేరి బయటకు వెళ్తూ ఉంటాడు. అక్కడే ఉన్న దక్షని చూస్తాడు శక్తి. శక్తికి దక్షాన్ని అలా చూడటంతో గుండెల్లో కలుక్కుమంటుంది. కానీ ఇది ఎమోషనల్ అయ్యే టైం కాదు అని అనుకుంటూ ఉంటాడు. దక్ష ఏడుస్తూ శక్తి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి శక్తిని గట్టిగా హగ్ చేసుకొని శక్తి సార్, శక్తి సార్, సిద్ధు సిద్ధు అని అంటూ ఉంటుంది. టెన్షన్తో దక్షకి మాటలు కూడా సరిగ్గా రావటం లేదు. శక్తి దక్షని సీరియస్గా కొంచెం దూరం జరుపుతాడు. శక్తి దక్ష వైపు కనీసం చూడకుండా, ఇప్పుడు నీతో మాట్లాడే టైం నాకు లేదు, అర్జెంట్ వర్క్ ఉంది, నేను వెళ్ళాలి అని అంటూ కార్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. దక్ష శక్తి వెనకే పరిగెడుతూ, శక్తి సార్ ఒక్క నిమిషం, చాలా అర్జెంట్ విషయం మీతో చెప్పాలి అని అంటూ ఉంటే, నాకు అంతకన్నా అర్జెంట్ వర్క్ ఉంది, అయినా నాతో నీకు ఏం అవసరం లేదని చెప్పావు కదా, ఇంకా ఏం పని ఉంది నాతో, నీకేం పని ఉన్నా అక్కడ ఉన్నాడు కదా సూర్యకి చెప్పు అని. సూర్య, ఆ అమ్మాయి నా మీద కంప్లైంట్ ఇవ్వటానికి వచ్చినట్టుంది, అబ్యూస్ చేస్తున్నాను అని కదా, తనని ఆమెకు కొంచెం వాటర్ ఇవ్వు అండ్ ఆ దెబ్బలకు మెడిసిన్ ఇవ్వు అని అంటాడు. శక్తి వంశీ వచ్చి కార్ స్టార్ట్ చేయబోతాడు. శక్తి వంశీతో నువ్వు అవసరం లేదు, నేను ఒక్కడనే వెళ్తాను, it is my personal work అని అంటూ కార్ స్టార్ట్ చేసుకొని తుఫాన్ వేగంతో వెళ్ళిపోతాడు. ఇక్కడ దక్ష శక్తి అలా బిహేవ్ చేసేసరికి ఏడుస్తూ మోకాలపై కూలబడిపోతుంది. సూర్యవంశీలు మాత్రం శక్తి బిహేవియర్కి ఆశ్చర్యపోతూ ఉంటారు. ఏడుస్తూ ఉంటే సూర్య వచ్చి, దక్ష ప్లీజ్ కామ్ డౌన్, ఏమైంది నాతో చెప్పు అని అంటూ దక్షని పైకి లేపుతాడు. వంశీ వాటర్ తీసుకొచ్చి దక్షకి ఇవ్వటంతో వాటర్ తాగుతుంది. కానీ సిద్ధు సిద్ధు అని ఏడుస్తూనే ఉంటుంది దక్ష. దక్ష పరిస్థితిని చూసి సూర్య, ఈ శక్తిగాడు వాడి కోపంలో ఎవరిని వదిలిపెట్టడు, దక్ష పరిస్థితే ఇలా ఉంటే వాడితో పెట్టుకున్న వాళ్ళ పరిస్థితి ఇంకెలా ఉంటుందో ఊహించుకుంటేనే భయంగా ఉంది. నేను ఇప్పుడు శక్తికి సపోర్ట్గా ఉన్నాను, వాడి వెనక ఉన్నాను, కానీ వాడి ముందు ప్రత్యర్థిగా లేను కదా వాడి శాడిజం ఏంటో తెలుసుకోవటానికి. అయినా వీడేంటి ఇలా ఉన్నాడు అని అనుకుంటూ, ప్లీజ్ దక్ష అసలు ఏమైందో చెప్పు, చెప్తేనే కదా తెలిసేది అని అంటాడు సూర్య. ఇక మన వంశీకి విషయం ఏం అర్థం కావటం లేదు, ఏం జరిగిందో ఏంటో అని. కానీ శక్తి సారేంటి దక్ష మేడంతో ఇంత ఘోరంగా బిహేవ్ చేసి వెళ్ళిపోయాడు, అమ్మ బాబోయ్, ఈయనలో ఈ వేరియన్స్ ఏంటో ఏమో, నాకు పిచ్చి పట్టేలా ఉంది, చచ్చినా కూడా శక్తి సార్తో వైరం మాత్రం పెట్టుకోకూడదని గట్టిగా ఫిక్స్ అయిపోతాడు వంశీ. ఇక్కడ శక్తి దక్ష అలా బాధపడుతూ ఉంటే దక్షను వదిలి వెళ్ళాలని లేకున్నా సిద్ధు కోసం తప్పదు వెళ్ళాలి అని చాలా స్పీడ్గా కార్ డ్రైవ్ చేస్తూ చక్రవర్తి చారిటీ హాస్పిటల్కి చేరుకుంటాడు.
అక్కడ అర్జున్ ప్రసాద్ని కలిసి సిద్ధు ఎక్కడ డాడీ అని కంగారుగా అడుగుతాడు. దాంతో అర్జున్ ప్రసాద్ సిద్ధుకి చెవిలో నుండి బ్లడ్ రావడంతో వెంటనే హాస్పిటల్ అడ్మిట్ చేశాం శక్తి, లోపల డాక్టర్స్ చూస్తున్నారని చెప్తాడు. శక్తి వెంటనే లోపలికి సిద్ధుని చూడటానికి వెళ్తాడు. సిద్ధు స్పృహలో లేడు. సిద్ధుకి ఏమైంది డాక్టర్, ఎందుకు స్పృహలో లేడు, ఇప్పుడు సిద్ధు కండిషన్ ఏంటి, ఎవ్రీథింగ్ is fine doctor అని అడుగుతాడు. అప్పుడు doctor, sorry Shakti, everything is not fine, Siddhu పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా సర్జరీ చేయాల్సిందే, బట్ ఇప్పుడు సిద్ధు బాగానే ఉన్నాడు, హెవీ మెడికేషన్ ఇవ్వటం వల్ల నిద్రపోతున్నాడు అని చెప్తాడు. అప్పుడే సిద్ధుకి మెలకు వచ్చి భయపడుతూ చుట్టూ చూస్తాడు. తన పక్కనే శక్తి కనిపించడంతో సిద్ధు డాడీ అని ఏడుస్తూ భయపడుతూ పిలుస్తాడు. శక్తి సిద్ధు దగ్గరికి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకొని, నేను వచ్చేసాను కదా, నువ్వేమీ కంగారు పడకు, భయపడకు అని శక్తి చెప్తూ ఉన్నాడు. కానీ తన కళ్ళల్లో నుండి కన్నీళ్లు వర్షం కురుస్తూనే ఉంది. అప్పుడు Siddhu, please daddy, please daddy ఏడవకు, నేను బాగానే ఉన్నాను, నాకేం కాలేదు, నువ్వు నా సూపర్ మ్యాన్, నా హీరో కదా, నువ్వు అలా ఏడవకూడదు అని ఏడిస్తే ఏం బాగోలేదు డాడీ, నువ్వు డిష్యూమ్ డిష్యూమ్ అని ఫైటింగ్ చేస్తేనే బాగుంటుంది అని తన ముద్దు ముద్దు మాటలతో అంటాడు సిద్ధు. సిద్ధు అమాయకపు మాటలకి శక్తి మొహంలో చిన్నగా నవ్వు వస్తుంది. సిద్ధు నుదుటిన ముద్దు పెట్టుకొని, నీకేం కాదు సిద్ధు, నేను ఉండగా నీకేం కానివ్వను, నువ్వు చాలా బాగుంటావురా అని అంటూ ఉంటాడు శక్తి. అప్పుడు సిద్ధు, డాడీ దక్ష ఏది, దక్షని చూడాలి నేను, దక్షని బాధ పెట్టాను పాపం, దక్ష ఎక్కడ ఉంది అని అంటాడు.